Hello friends, welcome back to AmmuSukanyaVlogs. ఈరోజు వీడియోలో మీరు ఆల్రెడీ తమ్నేల్లో చూసే ఉంటారు కదా, నైటీ ఎలా ఫోల్డ్ చేసి మనం ఆర్గనైజ్ చేసుకోవచ్చు అనేది. ఎస్, నైటీ అనేది ప్రతి ఇంట్లో, ప్రతి ఆడవాళ్ళు ఉన్న ఇంట్లో ఉండే ఉంటుంది. యాక్చువల్గా నైటీని నిజంగా కిండల్ చేస్తూ మాట్లాడతారు కానీ కొంతమంది, but that is the one of the best comfort dress. Also ఈ హాఫ్ స్లీవ్స్ డ్రెస్సులు దానికి దీనికి కంపేర్ చేస్తే నైటీ అట్లీస్ట్ ఆడవాళ్ళ ఆడవాళ్ళ బాడీని మంచిగా కవర్ చేస్తుంది. సో దానికి రెస్పెక్ట్ ఎవరు ఏదో ఒకతరా చూస్తారు. స్టార్టింగ్లో నేను కూడా బిఫోర్ మ్యారేజ్ నైటీ అంటే అయ్యా నైటీనా అనుకునేదాన్ని. బట్ అప్పుడు shorts, టీ షర్ట్స్ అలా వేసుకునేదాన్ని. బట్ నిజంగా నైటీని వన్స్ ట్రై చేసిన తర్వాత వేరే shorts కంటే ఏ డ్రెస్సెస్కైనా కంపేర్ చేస్తే నైటీ is very best. చాలా ఫ్రీగా ఉంటుంది, మనం వేసుకొని ఇంట్లో పని చేసుకోవడానికి చాలా అంటే చాలా కంఫర్ట్గా ఉంటుంది. అది ఒక రకంగా కాదు, చాలా రకాలు కూడా మనం లేడీస్ కిచెన్లో కూడా వాడుతూ ఉంటాం. ఏదైనా ఎత్తుకోవడానికి లేదా పిల్లల మూత తుడిచడానికి సమ్ టైమ్స్ it happens. కిచెన్లోనే ఒక్కొక్కసారి గిన్నెలు కడిగినప్పుడు క్లాత్లో మర్చిపోయి ఉంటాం, అప్పుడు నైటీలో తుడిచేసుకుంటూ ఉంటాం. సో ఇలా ఉంటుంది కదా. మీలో కూడా ఎవరైనా నేను చెప్పేటివన్నీ ఎక్స్పీరియన్స్ అంటే కమెంట్లో మెసేజ్ చేయండి. సో నేను నైటీస్ని ఎలా ఆర్గనైజ్ చేస్తానో చూసేద్దామా మరి. మీ లేడీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోదండి. ఇప్పటి వరకు మీరు AmmuSukanyaVlogsని సబ్స్క్రైబ్ అవ్వలేదంటే ఏం చేయాలి? వెళ్ళి AmmuSukanyaVlogsని సబ్స్క్రైబ్ చేసి అలాగే బెల్ ఐకాన్ని ఆల్ అని సెలెక్ట్ చేశారంటే నేను ఏ వీడియో పోస్ట్ చేసినా మీకు వచ్చేస్తుంది. సో రండి అయితే ఎలా ఫోల్డ్ చేసేదో చూసేద్దాం. ఇప్పుడు నార్మల్గా అందరూ జస్ట్ ఇట్లా ఫోల్డ్ చేసేసి ఇట్లా పెట్టేస్తూ ఉంటారు కదా. సో నేనైతే మీకు ఈరోజు చాలా సింపుల్గా నేర్పిస్తాను. ఇలా మీరు పెట్టుకున్నారంటే వార్డ్రోబ్లో స్పేసు ఎక్కువ కలిసి వస్తుంది అనమాట. ఇప్పుడు మన నైటీస్ ఏముంటాయో దాన్ని ఇలా హాఫ్గా తీసుకోవాలి. ఓకే, ఇలా హాఫ్గా తీసుకున్న తర్వాత ఇది ఎప్పుడే కానీ హాఫ్ని ఫుల్ ఇక్కడి వరకు పెట్టద్దు, కొంచెం గ్యాప్ ఇవ్వండి. దాని తర్వాత ఇప్పుడు మళ్ళీ దీన్ని హాఫ్ చేసుకుందాం. ఓకే, ఇప్పుడు దీన్ని జస్ట్ ఇలా సర్వ్ చేసుకోండి. నేను మీకు క్లియర్గా చూపిస్తున్నాను కాబట్టి స్లోగా చేస్తున్నా, మీరైతే ఫాస్ట్గా ఫోల్డ్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు మళ్ళీ దీన్ని ఇలా హాఫ్గా ఫోల్డ్ చేయండి. మీకు టూ టైప్స్ ఇక్కడ చూపిస్తా. ఒకటి ఇప్పుడు హాఫ్ చేసిన తర్వాత ఇలా, ఇలా కూడా మీరు ఆర్గనైజ్ చేసుకోవచ్చు. అంటే ఇలానే అన్ని నైటీస్ని ఫోల్డ్ చేసి పెట్టేసుకోవచ్చు, వన్ టూ త్రీ అన్నట్టు. లేదు నేను ఇంకొంచెం ఏం చేస్తానంటే దీన్ని ఇట్లా టర్న్ చేస్తా. నేనైతే కొంచెం నేను నా వార్డ్రోబ్లో ఎలా ఉంచుకుంటానంటే ఫస్ట్ ఇక్కడ హాఫ్ ఇలా చేసుకుంటా. ఇప్పుడు ఇంకెక్కడ గ్యాప్ ఉంది కదా, సో ఇక్కడ హాఫ్ వరకు చేసుకొని ఇక్కడ మనకి ఓపెన్ ఉంటుంది కదా, ఓపెన్ ఉండే సైడ్ మనం ఏం చేయాలంటే ఈ నైటీని తీసుకొని ఇలా ఈ ఓపెన్ ఉన్న ప్లేస్కి ఇలా పుష్ చేసుకోవాలి. జస్ట్ చూపిస్తున్నా, ఇలా పుష్ చేసుకుంటే ప్రాపర్గా సెట్ అయిపోతుంది. ఇలా పుష్ చేసుకొని జస్ట్ ఈ నైటీని ఇలా అంతే. ఇలా నేనైతే ఫోల్డ్ చేస్తాను నైటీస్ని. ఇలా చేస్తే ఐరన్ అవసరం లేదు, నీట్గా ఉంటుంది, ఆల్సో పడిపోదు, మనం ఎలా వేసినా ఊడిపోదు, ప్రాపర్గా ఉంటుంది. చూడండి, మనం కావాలి అన్నప్పుడు మళ్ళీ తీసుకున్నప్పుడు జస్ట్ ఇలా ఓపెన్ చేసేస్తే సరిపోతుంది. ఇలా నేనైతే ఆర్గనైజ్ చేసుకుంటాను ఫ్రెండ్స్. మీకు కూడా ఏమన్నా ఇది బెస్ట్ అనిపిస్తే చూడండి. నేను కావాలంటే ఈ వీడియో shorts లో కూడా వేస్తాను ఫాస్ట్గా అవ్వడానికి. ఇప్పుడు నేను ఇవి ఫాస్ట్గా చేస్తాను కొంచెం. జస్ట్ హాఫ్ తీసుకోవడం, ఇలా వేసుకోవడం, దీన్ని మళ్ళీ హాఫ్ చేయడం, మళ్ళీ దీన్ని హాఫ్ చేయడం, అంతే. అన్నిటినీ నేను ఇలానే చేస్తాను. మీకు ఇంకోటి చెప్పాలి, ఇవి వచ్చేసి రీసెంట్గా మా సిస్టరు ఊరి నుంచి తెచ్చిచ్చారు. ఇది వచ్చేసి నేను అప్పుడెప్పుడో హైదరాబాద్ నుండి కలంకారీ వాళ్ళ దగ్గర ఆర్డర్ చేసిన. ఇవన్నీ కొంచెమైనా లేటెస్టే, బట్ ఈ నైటీస్ అయితే it is been seven years seven years నుండి ఈ నైటీస్ నేను వాడుతున్నాను. ఎక్కడ తీసుకున్నానంటే మా సిస్టర్ ఇంటికి వెళ్ళినప్పుడు ఇక్కడ బెంగళూరులో అక్కడ ఏదో ఒక మేళా మాదిరి ఉండింది. అక్కడికి వెళ్ళి రాజస్థాన్ ఏదో అంటారబ్బా దీన్ని, నాకు ప్రాపర్గా గుర్తులేదు. ఈ నైటీస్ తీసుకున్నాను. ఇప్పటికీ సెవెన్ ఇయర్స్ అవుతుంది, ఎక్కడే కానీ కొంచెం కూడా చినగలేదు ఫ్రెండ్స్. కలర్ మాత్రమే షేడ్ అయింది, బట్ సెవెన్ ఇయర్స్కి ఇంకెంత కలర్ ఉంటుంది. బట్ నైటీస్ అయితే ఆ రోజు నేను త్రీ నైటీస్ తీసుకున్నా, త్రీ నైటీస్ కూడా పర్ఫెక్ట్గా సరిపోయినాయి. ఇప్పటికీ ఎటువంటి కలర్ పోకుండా సరిపోయింది. ఇప్పుడు చూడండి, ఇది కొంచెం ఇది చిన్నగా ఉంది, ఇది పెద్దగా ఉంది కదా. అప్పుడు మనం ఏం చేయాలంటే ఇట్లా మనం ఫోల్డ్ చేయకూడదు, దీన్ని బట్టి చేయకూడదు. అప్పుడు ఈ కార్నర్ ఏముందో దీన్ని ఇలా ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. అప్పుడు మనకి ఈక్వల్గా వస్తుంది.
ఇది ప్యూర్ కాటన్, బాగానే ఉంది నైటీస్, అందుకే ఇన్ని ఇయర్స్ అయినా బాగున్నాయి అన్నమాట. ఇది రీసెంట్గా తెచ్చింది. ఇది కూడా అదే ఆరెంజ్ లాంటిదే, ఇది గ్రీన్. మీకు ఇంకా అట్లా ఫోల్డ్ చేయడానికి కష్టం అనిపిస్తే జస్ట్ ఇట్లా హాఫ్ తీసుకొని మళ్ళీ ఇక్కడ ఒక హాఫ్ చేసేసి ఊరికే ఇట్లా ఫోల్డ్ చేయకుండా కూడా మీరు ఇట్లా కూడా పెట్టేసుకోవచ్చు. బట్ ఏమంటే ఒక్కొక్కసారి పడిపోతే మనకి ఇట్లా ఇట్లా అయిపోతుంది అనమాట, ప్రాపర్గా ఉండదు. అదైతే మనం ఎట్లా వేసినా పడిపోకుండా ఉంటుంది కాబట్టి. ఇందాక నేను ఇట్లా ఇట్లా ఫోల్డ్ చేస్తే ఇట్లా ఫోల్డ్ చేస్తాను. ఇంట్లో మనము ఎంత నీట్గా పెట్టుకుంటే అంత బాగుంటుంది. డ్రెస్సెస్ కూడా చాలామంది ప్రాపర్గా ఫోల్డ్ చేసుకోరు, వార్డ్రోబ్లో ఎట్లా అంటే అట్లా పెట్టుకుంటారు. ఉన్న వార్డ్రోబ్లోనే నీట్గా ఆర్గనైజ్ చేసుకుంటే స్పేస్ బాగా కలిసి వస్తుంది. కొంతమందికి బద్ధకం కూడా ఎక్కువైపోతుంది అబ్బా నిజంగా. తిట్టుకునే వాళ్ళు తిట్టుకోండి, కానీ కొంతమంది లేడీస్ ఏదో నామకే వాస్తే ఫోల్డ్ చేసి పెట్టుకుంటారు, కానీ నీట్గా పెట్టుకునే ఐడియానే ఉండదు. ఇంట్లో ఉన్న వాళ్ళకి ఇది ఓకే, బట్ ఎప్పుడైనా ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకైతే వారానికి ఒకసారి టైం దొరికినప్పుడు ఇలా ఫోల్డ్ చేసి పెట్టుకోండి.
సో ఆఫ్టర్ ఫోల్డింగ్ మనము ఇలా పెట్టేసుకోవచ్చు. నేను చెప్పాను కదా. సో ప్రతి ఒక్క నైటీని నేను ఇలానే ఫోల్డ్ చేసి పెట్టేస్తూ ఉంటాను. ఇక్కడ చూడండి, కావాలంటే ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా మనకి స్పేస్ వస్తుంది. ఇప్పుడు మనం ఇలా పెట్టుకున్నామంటే స్పేస్ ఎంత బాగా కలిసి వస్తుంది అంటే ఈవెన్ మనము ఇక్కడ కూడా పెట్టుకోవచ్చు. ఇన్ కేస్ స్పేస్ లేదు అన్న వాళ్ళకి నేను అనేది, లేదు స్పేస్ ఉంది అన్న వాళ్ళు ఇలా పెట్టేసుకోవచ్చు. ఇలా పెట్టుకుంటే మనం ఈజీగా ఏది కావాలంటే అది తీసుకున్నా ఏవి ఊడిపోదు అనమాట. సో మనం సింపుల్గా మనకి ఏది కావాలో అది జస్ట్ ఇట్లా పిక్ చేసేసుకోవచ్చు. ఏ నైటీ మీరు ఇలా వేసినా అసలు ఫోల్డ్ అనేది పోదు, అంత పర్ఫెక్ట్గా ఉంటుంది. నైటీస్ని కూడా మనము ఇలా ఆర్గనైజ్గా పెట్టుకున్నాం అనుకోండి, అవసరం ఇప్పుడు ఈరోజు ఏది వాడుకోవాలో దాన్ని జస్ట్ ఇలా తీసేసినామంటే ఈజీగా మనం తీసుకోవచ్చు. సో ఇలా కాకుండా మీకు ఇంకొకటి కూడా ఆప్షన్ ఇస్తా. బృందా వీడియోలో చెప్పాను కదా, ఇలాంటి బ్యాగ్స్ ఉంటే చాలా యూస్ఫుల్ అవుతుందని. మనం కావాలంటే ఇలాంటి బ్యాగ్స్కి కూడా ఇలా పెట్టేసుకోవచ్చు. జస్ట్ మీకు చూపిస్తున్నా.
మీకు ఇంకా స్పేస్ కలిసి రావాలి అంటే ఇలాంటి బ్యాగ్స్ కూడా పెట్టేసుకోవచ్చు, ఇలా కూడా పెట్టుకోవచ్చు చూడండి. ఇప్పుడు నేను బాస్కెట్లో ఆల్మోస్ట్ రెండు నైటీస్ తప్పితే ఇంక అన్నీ పెట్టేశాను, ఇందాక మీరు చూసిందే. ఇప్పుడు కావాలంటే మనం ఏం చేయొచ్చు అంటే ఇంకొక బ్యా బాస్కెట్ ఇలాంటిది కూడా మళ్ళీ మనం పైన పెట్టుకోవచ్చు, స్పేస్ ఉంటుందన్నమాట. సో ఇలా మనము ఇలాంటి బ్యాగ్లో పెట్టుకున్నా కూడా మనం కావాలన్న నైటీని ఇలా ఈజీగా తీసేసుకొని, వద్దు అంటే జస్ట్ ఇలా పెట్టేసుకోవచ్చు, అంతే. ఇలా కూడా పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్, మీకు ఎలా కావాలంటే అలా పెట్టుకోవచ్చు. ఆర్గనైజింగ్ అనేది చాలా బాగుంటుంది. ఇంట్రెస్ట్ ఉంటే హ్యాపీగా పెట్టేసుకోవచ్చు, ఎలా అంటే అలా. సో అది ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నిజంగా యూస్ఫుల్ అవ్వాలి అని అనుకుంటున్నాను. ఇలా మీరు కూడా ఫోల్డ్ చేసి హ్యాపీగా ఇంట్లో నైటీస్ని నీట్గా ఫోల్డ్ చేసి పెట్టుకోవచ్చు. మరిన్ని నెక్స్ట్ వీడియోస్లో కూడా నేను వేరే వేరే ఫోల్డింగ్స్ లైక్ టవల్స్ కానివ్వండి, సాక్స్ కానివ్వండి, ఇంట్లో మన డ్రెస్సెస్, స్పెషల్లీ జెంట్స్ వార్డ్రోబ్ని, gents pants, T shirts, shirts వాళ్ళు ఎలా పెట్టుకోవాలి అనేది వీడియోస్ కూడా ఖచ్చితంగా నేను చేస్తాను నెక్స్ట్ వీడియోస్లో. సో మరిన్ని బెస్ట్ వీడియోస్ కోసం stay tune, do like, share and subscribe. Thank you so much for watching my video. Lots of love. Bye.